నమస్కారం. ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీలో, తెలుగుదేశం పార్టీలో బీసీలకు ఈరోజు పెద్దపీట వేయడము, మాలాంటి గుర్తింపు లేని వాళ్ళకు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ గుర్తించి ఈ పదవులు సాధికారిక దాంట్లో పనిచేసినప్పుడు నేను తక్కువ టైంలో పనిచేసిన, తక్కువ టైంలో పనిచేసి చంద్రబాబు నాయుడు సార్ గారు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు గుర్తించి నాకు ఈ పోస్ట్ చేయడము, నా బాధ్యతను ఇంకా రెట్టింపు పెంచడము సంతోషంగా భావిస్తున్నా. ఇంకోటి వచ్చి ఈ తెలుగుదేశం పార్టీ అనేది బీసీలకు మహానుభావుడు ఏ టైంలో పెట్టాడో ఏమో తెలియదు, కానీ ఫస్ట్ నుండి కూడా బీసీలు అంటే ఎలనేని ప్రేమ తెలుగుదేశం పార్టీకి. ఫస్ట్ నుండి కూడా బాగా అండదండలు తెలుగుదేశం పార్టీతో ఉండాయి. మన నాయకుడు చంద్రబాబు నాయుడు ఇంత మన కనీసము ఇన్ని లక్షల మందిలో మాలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చాడు చూడి, అది చాలా గొప్ప విషయము. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు ఎల్లవేళలా మా కుటుంబమే కాదు, మా నాయ బ్రాహ్మణుల తరపున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నా. లోకేష్ బాబు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా మన అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి మాకు దేవునితో సమానం. ఇలాంటి నాయకుడు రావడం అర్బన్కు మేము చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఆయన లేకపోతే ఈ స్థానంలో మేము ఉండేవాళ్ళం కాదు. ఈరోజు ఎంతోమంది దగ్గర మేము పనిచేసాం, కానీ ఇంత తొందరగా మమ్మల్ని గుర్తించి ఈ స్థాయికి తీసుకొచ్చిన మా దగ్గుపాటి అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా.